హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండలో శ్రీ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా భక్తులు శరభ శరభ అంటూ అగ్నిగుండాలు దాటారు. భక్తులు స్వామివారిని స్మరించుకుంటూ అగ్నిగుండాలు దాటడంతో దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయడం జరుగుతుందని ఆలయ పూజారి తెలిపారు. అగ్నిగుండాల మహోత్సవంలో నడిచిన వారికి, పాల్గొన్న వారికి, చూసిన వారికి శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారు ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యం, అష్ట సంపదలు ఇచ్చి ఆశీర్వదిస్తారన్నారు. ఈ నెల 10వ తేదీన స్వామివారి కళ్యాణంతో ప్రారంభమైన వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలు నేడు భక్తులు అగ్నిగుండాల ప్రవేశంతో ఘనంగా ముగిశాయి. iV34 news, Hanumakonda.
Bhadrakali సమేత వీరభద్రస్వామి దేవస్థానం కొత్తకొండ పుణ్యక్షేత్రం గల ఈ దేవాలయ ప్రాంగణంలో గత 9 రోజుల నుంచి జరుగుతున్నటువంటి బ్రహ్మోత్సవాలలో భాగంగా శోభకృతనామ సంవత్సరము 2024 బ్రహ్మోత్సవాల కార్యక్రమంగా చివరి ఘట్టము ఈ అగ్నిగుండాల మహోత్సవ కార్యక్రమము. దక్ష ప్రజాపతి యొక్క యజ్ఞశాలకు ప్రతిరూపంగానే ఈ అగ్నిగుండము. ఆ వీరభద్రస్వామి ప్రమద గణాలతో శివ, శంభు, పినాకి, గిరీశ, హరాస్థాను, భర్గ భైరవ, కంకాల భైరవ, రురుభైరవ, ఆదిభైరవ, అష్టభైరవలను ఏకాదశ రుద్రుల చేత ఈ అగ్నిగుండ మహోత్సవానికి విచ్చేసి శరభ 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 అనుకుంటూ అగ్నిగుండం నుండి దాటడం జరిగింది. అంటే దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేయడం జరిగింది. కాబట్టి ఈ అగ్నిగుండ మహోత్సవ కార్యక్రమంలో చూసిన వాళ్ళందరికీ కూడా, నడిచిన వాళ్ళందరికీ కూడా, కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా ఆ భద్రకాళీ సమేత వీరభద్ర స్వామి ఆయు, ఆరోగ్యము, ఐశ్వర్యము, అష్ట సంపదలు ఇచ్చి ఆశీర్వదిస్తారు. బోల్ వీరభద్ర స్వామికి.
ధర్మాదాయ శాఖ శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం కొత్తకొండ గ్రామం, భీమదేవరపల్లి మండలం, హన్మకొండ జిల్లా యందు 2024 సంవత్సరం సందర్భంగా జరిగిన బ్రహ్మోత్సవాల్లో భాగంగా 10వ తారీఖు బుధవారం రోజు కళ్యాణోత్సవంతో ప్రారంభమై ఈరోజు 18వ తారీఖు గురువారం రోజు అగ్నిగుండాలతో ముగిసినాయి. ఇట్టి బ్రహ్మోత్సవాల్లో అన్ని శాఖల వారు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ప్రింట్ మీడియా వారు, ఎలక్ట్రానిక్ మీడియా వారు చాలా సహకరించారు. అన్ని డిపార్ట్మెంట్ వారు సహకరించారు. ఈ 9 రోజుల కార్యక్రమంలో ఎవరికి ఏ భక్తునికి ఎలాంటి చిన్న ఆటంకం కలగకుండా బ్రహ్మోత్సవాలు నిర్వీర్యంగా మంచిగా నిర్వహించబడినవి. ఇట్టి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ రోజు అగ్నిగుండాల కార్యక్రమం కూడా జరిపినాము. అందరు భక్తులు పాల్గొని తీర్థవాసం స్వీకరించి బ్రహ్మోత్సవాన్ని సంతోషంగా నిర్వహించామని ప్రజలు.